Hello people, after a long time నేను కొంచెం బిజీగా ఉన్నా. సో ఇదైతే మీరు చూడొచ్చు, ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ. మా బాబు చూడండి, ఇది అసలు ఎందుకు లేపింది, నన్ను ఎందుకు రెడీ చేస్తుంది, వీడియో ఎందుకు తీస్తుంది అన్నట్టు డౌట్గా కెమెరా దిక్కే చూస్తున్నాడు. ఇది చూడండి, ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా కూల్గా ఉందో, ఒక్కరు కూడా లెగలేదు. సో మేమైతే గోదావరిఖని ఊరు వెళ్ళడానికి రెడీ అయిపోయాము. సో మా బాబుకి ఇది ఫస్ట్ టైం అనమాట ట్రైన్ journey. సో ఎప్పటి నుంచి అనుకుంటే నాకు ఇప్పుడు కుదిరింది. సో ఇది ఇది వచ్చేసి కొత్తగూడెం రైల్వే స్టేషన్ అండ్ రీఎనోవేషన్లో ఉంది, అందుకే సరిగ్గా లేదు, ఏమనుకోవద్దు. But I just want to show you. అంటే చిన్నప్పటి నుంచి ప్రతి సమ్మర్ హాలిడేస్కి ఇదే రైల్వే స్టేషన్ నేను మా మా అమ్మ వాళ్ళతో పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. And I have lots of memories with you. So time చూడొచ్చు, ఫైవ్ థర్టీ అవుతుంది. యాక్చువల్గా ట్రైన్ ఆల్రెడీ రావాలి, ఎందుకో లేట్ అయింది. ఈ గ్యాప్లో నేను మా తమ్ముడు పిల్లలు, I mean మా తమ్ముడు చెల్లి వాళ్ళతో ఫొటోస్ దిగాను. అండ్ here comes finally, నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా మా బాబుని తీసుకెళ్ళాలనుకున్న ట్రైన్ అయితే వచ్చింది. బట్ ఒక డిసప్పాయింట్మెంట్ ఏంటైతే, చిన్నప్పటి నుంచి నేను ఏదైతే ట్రైన్లో వెళ్ళానో ఆ ట్రైన్ అయితే ఇది కాదు, దాని ప్లేస్లో వేరే ట్రైన్ పెట్టారు. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, బట్ it's okay, నేను అనుకున్నది అయితే జరిగింది. మా బాబు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాడు and I'm so happy. And this is